Kangana Ranaut అంటేనే బాలీవుడ్ లో హీరోలు, దర్శకులు, నిర్మాతలు షేక్ అవ్వాల్సిన పరిస్థితి వస్తోంది. ఏం మాట్లాడినా కుండ బద్దలు కొట్టినట్టే మాటల తూటాలు పేలుస్తుంది కంగనా. ఇప్పుడు mega power star Ram Charan, man of masses NTR కలిసి చేసి పాట మీద తూటా పేల్చింది. కోట్లిచ్చినా అట్లాంటి గలీజ్ పని తాను చేయననేసింది. ఇంతకీ నాటు పాట మీద కంగనా పరమనాటు కామెంట్స్ కి కారణమేంటి? మీరే చూసేయండి.
Kangana Ranaut నాటు నాటు పాటని పరమనాటుగా విమర్శించింది. అవేం డ్యాన్సులు, అవేం పనులు అంటూ బాలీవుడ్ ఖాన్ త్రయాన్ని పరోక్షంగా విమర్శించింది. ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి వేడుకల్లో షారుఖ్, అమీర్, సల్మాన్ ఖాన్లు నాటు నాటు సాంగ్కి డ్యాన్స్ చేశారు. అందుకు తలా 100 కోట్లు చొప్పున ఛార్జ్ చేశారనే టాక్ కూడా ఉంది. ఇదేం కొత్త కాదు. బాలీవుడ్ స్టార్ హీరోలు అపర కుబేర్లింట్లో జరిగే ఫంక్షన్స్లో ఇలా డ్యాన్స్ చేయడం, షోస్ చేసి కోట్లు వెనకేసుకోవడం కామన్. అలానే అనంత్ అంబానీ పెళ్లి వేదిక మీద షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్ డ్యాన్స్ చేసినందుకు తలా 100 కోట్లు అందాయట. అంతెందుకు, American pop singer Rihanna songs పెర్ఫార్మెన్స్కి 70 కోట్లు ఇచ్చట ముఖేష్ అంబానీ. ఇవన్నీ తెలిసి Bollywood item song specialist Rakhi Sawant అన్ని కోట్లు తగలేయడం కంటే తనని పిలిస్తే చీప్ అండ్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ దొరికేది అంటోంది. ఇక మరో బాలీవుడ్ హీరోయిన్ కంగనా అయితే ఇవేం గలీజ్ పనులంటూ మండిపడింది. కోట్లిస్తామంటే ఇలా పెళ్లి వేడుకల్లో డ్యాన్సులు చేస్తారా అంటూ ఖాన్లనే కాదు, అలా వేడుకల్లో డ్యాన్స్ చేసే బ్యాచ్ అందరినీ విమర్శించింది. తనకు 5 మిలియన్లు ఇచ్చినా అలా పెళ్లి వేడుకల్లో చీప్గా డ్యాన్స్ చేయనంది. పనిలో పనిగా తను కూడా లతా మంగేష్కర్ లానే ఇలాంటి పనులు చేయనంటూ నాటు నాటు పాటను విమర్శించింది. అయితే ఇదే పాటకు చెర్రీ డ్యాన్స్ చేసినా తను కేవలం సరదాగానే చేశాడు, కానీ డబ్బు తీసుకుని ఇలా వెడ్డింగ్ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయలేదు.